అట్లా ఏలేలో ఎన్నెల్లో వాడికెళ్ళి కారాదు
ఉన్నాడమ్మా ఎలేలో ఎన్నెల్లో
గోగుల్లో గోగుల్లో గడిగోడాలే కామ గుర్తుల్లాటే గోగుల్లో గోగుల్లో
గోగుల్లో గోగుల్లో గడిగోడాలెల్లేనా కామరుతులాగే ఎల్లెల్లో గోగుల్లో
అల్లల్లో నేరల్లో చిత్తారి దాపిన శివుని బేడ వెళ్ళే అల్లల్లో నేరల్లో
అల్లలో నేరలో సీతారు దాడినా దీని మేడలెల్లే అల్లలో నేరలో
ఏలేలో ఎన్నెల్లో నా ఇల్ల వేటికి రాజు వస్తాడమ్మా ఏలేలో ఎన్నెల్లో.
ఏలేలో ఎన్నెల్లో లోగిలా వేటికి రాజు వస్తాడేమో ఏలేలో ఎన్నెల్లో
అరే రాజు వచ్చేట వల్ల బ్రాహ్మణుల వాడలు అయ్యా బ్రాహ్మణయ్యా రాండి రాండి బ్రాహ్మణయ్యా, లేక లేక నా గర్భ ఇద్దరు కొడుకులు పుట్టిండు అయ్యా, జన్మనామ చూడాలి అన్నడే అమ్మా. లో ఇళ్ళ వేడికి రాజు వస్తా ఉన్నాడా? అరే బరుకు బరుకు మించాలే బంగారి భ్రమణాలుగా పాలు పోసి కట్టినా సముద్రవాడాలెల్లేనా? ఇయ్యా లో ఇళ్ళ వేడికి రారాజు వచ్చేనా? లో ఇళ్ళ వేడికి
రామో హరే వచ్చినా రామో హరే
రారాజు వచ్చేనా? పేరు పెట్టి భార్య కాదు
రామో హరే
ప్రేమగా దీవిస్తారట
రామో హరే.
బామా కనకవాది.
ఓ వడ్డీ మనిషి
ఏ చిర్రమర్ర పచ్చి నా పిల్ల ఒడ్డులం కాదు ఒగ్గోళ్ళమే.
అట్లా కదండి,
ఎట్లా మొత్తం నా పిల్ల అండికి దిగదు. ఏమండి రాండి పోండి ఉండండి తీదాగండి లంచ్ అంటే నా పిల్ల తెలుగు తర్ర ఇంగ్లీష్ పర్ర
పసిళ్ళ తల్లి అంటే పాలకూడదు సవనం అంటారు.
అంతే.
గలవక్కడ ఏమైనా చూసుకోండి ఒకసారి.
గల్మకాడ చెప్పు గడపార చీపిడి కుంపడి అంతే.
అంతేనా? గా కాళ్ళ కచ్చుకోపో.
పెద్దవా కాళ్ళగా ఆడుకుంటారు ఎవరన్నా కాళ్ళకి శుద్ధి చేసుకోరమ్మా అని చెప్పాలి.
అవునండి, కార్మికులు శుద్ధి చేసి కచ్చుకోమంటానా?
ఇక నా పిల్లలైనా నా పిల్లలైనా ఇక కాళ్ళెక్కాలైనా శుద్ధి పెట్టుకొని ఇక రమ్మని చెప్పే మనిషి కేసీఆర్ అప్పుడు కనుక నల్లా రెండు పిడి చేసి వేయండి. ఇది ఒకటి రెండు అగో మూడు అగో నాలుగు నల్లాలు కనుకనే కేసీఆర్ రిటైర్మెంట్ అయిండు, నల్లా శంకుస్థాపన చేసి పోయిండు. ఈ నల్లట గంజి గంజి పోతుంది పుతే.
ఏమన్నా పిచ్చనొకటి ఏంటో అనుకుంటా, ఏమన్నా మనిషిగా తలసా నోర మోర అనుకుంటాను. కేసీఆర్ మంచిగా 2 నెలలు మీ నెల గంజి అయితే కిందలో ఫిల్టర్ అయితే పట్టుకుంటున్నా అండి.
నువ్వు చిర్రమర్ర బచ్చిరావే నా పిల్లవంగా, చిర్రమర్ర బచ్చిరావే నా పిల్లవంగా, ఇయ్యా నీ కళ్ళ ఎక్కువాను నా భార్యంగా, ఇయ్యా నాకు
వారం ఉందే నా భార్య.
నాకు ఎవరు ఉండే నా భార్య.
పరువుండే నా భార్య. ఆ వచ్చ వచ్చరా మీ డాడీ వచ్చరా కొడుక, వచ్చ వచ్చరో మీ డాడీ వచ్చరా కొడుక, అగురాలు
నా కొడుక నీకు తెచ్చే నా కొడుక. సంగీత డీజే
పళ్ళు మీకు
డీజే శాంతబాయి శాంతి శాంతి నీకు మెచ్చే నా కొడుక.
చేతులైనా వచ్చినాడు బర్రెలాడిన
మా నాన్న సరిచేడు చిన్నాడు చిన్న పెద్దనాడు పెద్ద. అటువంటి కనుకనేమి
రావద్దానే రారా అంటారు.
మరి ఆ రోజు కనుకనేమి మన కొడుకులు కనుకనేమి మరి ఐదేళ్ళ పిల్లలు అవుతారు. బడి పోయేటప్పుడు ఏమంటారు? మమ్మీ టాటా స్కూల్కి పోయేస్తాం అంటారు.
బాయ్ బాయ్
నారిక వచ్చామంటారు. ఓ బర్రె బాబు టాటా స్కూల్కి పోతాం అంటారు. చిన్నాడు చిన్న పెద్దనాడు పెద్ద బామ్మ. మరి అటువంటిగా బ్రాహ్మణ తీసుకొచ్చి ఆ చోట కూర్చొని పెట్టినా మరి అటువంటి కనుక రండి
నానా కూసండి బ్రాహ్మణయ్య, కూసండి
బ్రాహ్మణయ్యా పైన
కూసండి బ్రాహ్మణయ్య, ఆ ఒరగండి బ్రాహ్మణయ్య, ఒరగండి బ్రాహ్మణయ్య, ఒరగమెత్తల పైన ఒరగండి బ్రాహ్మణయ్య.
బ్రాహ్మణయ్యా అయ్యా పైన
జన్మనామం చూసినావా కొడుకు పేరు పెట్టారా, జన్మనామం చూసినావా.
నైనా తరా చూసినైనా
నేను అన్న కొడుకు లేని కాల పిల్ల ఉన్నాయా, పట్టంగనంటే పల్లెకన్నా పుట్టిల్లా, అత్త వాళ్ళ గంటల మీద వాళ్ళ గంట తల్లిదండ్రి గంటల ఎవరికన్నా పుట్టి రాజంగన దేశంగన పుట్టిల్లా. అయ్యో
కన్న తల్లి కనకమయ్యమన్నదయ్యా బ్రాహ్మణయ్యా, లేక లేక నా కనప ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు. నా కొడుకు రాజ్యంగా పుట్టిండ్రా, దేశంగా పుట్టిండ్రా, పల్లె గండ పుట్టిండ్రా, పట్టం గండ పుట్టిండ్రా, తల్లిదండ్రి గండ పుట్టిండా, తుదుకు మేనమా గండ పుట్టిండా. అయ్యా ఆ జన్మనామ చూసి కన్న తల్లి పేరు పెట్టమన్నది. వచ్చిన బ్రాహ్మణులు పంచాయల గడ్డ పాలనిద్ర కడిగి ఒకసారి కళ్ళవారు చూస్తే జన్మనామం ఎట్లా వచ్చిందయ్యా? మరమ్మా నీ కొడుకుల పేరు పెడితే కానీ 12 సంవత్సరాలు లాకా మరి కొడుకులు అటువంటి పేరు పెట్టి పిలిస్తే నీ భర్త కనుక పత్తికా లెక్క శిరం మలిగి నీ భర్త చనిపోతాడు కాదు అమ్మా. 12 సంవత్సరాలు దాటి పిలిస్తే ఏం అటువంటి కనుక ఏం మోహనం లేదు అన్నాడు. మరి వచ్చే బ్రాహ్మణులు కనుకనేమి మరి వచ్చే బ్రాహ్మణులు కూడా పెద్ద కొడుకు పేరు పెడతా చిన్న కొడుకు పేరు పెడతారా అని ఇద్దరు కొడుకుల పేరు పెడతారా అని వచ్చే బ్రాహ్మణులు కనుకనేమి రాజ్యం గండన పుట్టే, దేశం గండన పుట్టే, పల్లె గండ పుట్టే, పట్టం గండన పుట్టలే మంచిగా జన్మించింది. అప్పుడు చెప్పిరట, అమ్మ నీ కొడుకు పేరు కోటిరెడ్డి అన్నారేమో, అమ్మ నీ కొడుకు పేరు
అమ్మా నీ కొడుకు పేరు
గట్ట, అమ్మ నీ కొడుకు పేరు కోటరెడ్డి అన్నారేమో, అమ్మ నీ కొడుకు పేరు
అమ్మాయి కొడుకు పేరు అన్నాడేమో అమ్మాని కొడుకు పేరు,
అరే అమ్మ నీ కొడుకు పేరు శ్రీకృష్ణారెడ్డి అన్నరే అమ్మ నీ కొడుకు పేరు.
అమ్మాని కొడుకు పేరు శ్రీకృష్ణారెడ్డి అన్నడే అమ్మాని కొడుకు పేరు.
ఇక వచ్చిన బ్రాహ్మణులు కొడుకుల పేరు పెట్టినా.
వచ్చిన బ్రాహ్మణులు పేరు కూడా పెట్టారా?
అరే వచ్చిన బ్రాహ్మణులు పేరు కూడా పెట్టినా.
వచ్చిన బ్రాహ్మణులు పేరు కూడా పెట్టారా?
తల్లి కనకవ్వా, నీ పెద్ద కొడుకు పేరు కోటారెడ్డి, నీ చిన్న కొడుకు పేరు శ్రీకృష్ణారెడ్డి అన్నరే అమ్మా. అచ్చ బ్రాహ్మణులు కనుక కొడుకు పేరు పెట్టిండ్రు, ఇద్దరు కొడుకుల పేరు పెట్టిండ్రు. పెద్ద కొడుకు పేరు కోటారెడ్డి, చిన్న కొడుకు శ్రీకృష్ణారెడ్డి పేరు పెట్టిండే అమ్మా. ఇక ఇద్దరు కొడుకురా పేరు కూడా పెట్టినా.
డాడీ కొడుకురా పేరు కూడా పెట్టారా?
అరే అరామ ఓ రామ అయోధ్య రఘురామ,
రామ ఓ రామ అయోధ్య రఘురామ,
ఇక రామ ఓ రామ అయోధ్య రఘురామ.
రామ ఓ రామ అయోధ్య రఘురామ.
ఆనాడు పేరు రాజు రాజు వెళ్తాను దేశం వెళ్తాడే అమ్మా. చక్కని రాజు కాదు
ఓ రామ.
రాజు దేశం వెళ్తుంటేనమ్మా.
ఆనాడు కన్న తల్లి కనుక కొడుకుల పేరు పెట్టుకుని రారాజు కనుక అన్నారు కచ్చిరి వేడి ఏర వచ్చాడు. ఆ కచ్చిరి వేడి ఏర వచ్చి తోడైన బల్లెమిటి రావరామ రాజ్యం ఎంత దేవదేవ దేశం ఎంత ఉన్నాడేమి రాజ్యం దేశం ఏం కాదురా. అప్పుడు కనుక ఊళ్ళో లోకులుగా కచ్చిరి వేడి ఏర వచ్చింది. మరి అప్పుడు ఏమన్నారయ్యా, అయ్యా రామరెడ్డి గారు నిన్న మొన్న అయ్యా కచ్చిరి కాడి పొద్దుగాల వచ్చేది, ఇలా ఇది లేట్ ఎందుకు అయిందని అడిగింది. కొడుకులారా మీకు తెలియదు అనంటే మాకు తెలియదు అన్నాడు. మరి ఎడివేరు కొడుకంటే మా అత్తాంటి వేరే మాకు తెలియదు అన్నాడు. కొడుకా లేక లేక నా గర్భాన్ని చక్కని కొడుకులు ఇద్దరు కొడుకులు పుట్టిండ్రు, ఆ కొడుకుల పేరు పెట్టుకున్న కొడుకు అడిగినట. అడిగితే అప్పుడు రాజుగారి బ్రాహ్మణులు చెప్పిన మాట మర్చిపోయి మరి ఏ పేరు పెట్టుకున్నావయ్యా అనే అటు ఊళ్ళో లోకులు అడిగింది. రాజుగారి మాట మర్చిపోయి పెద్ద కొడుకు పేరు కోటిరెడ్డి, చిన్న కొడుకు పేరు శ్రీకిచ్చారెడ్డి అన్నాడే అమ్మా. గద్దరిగా రాజుగారి ముఖ్య రక్తంగా అడవుడు కచేరి వీడికి వెళ్ళి ఓ నాయనా, కచేరి వీడికి వెళ్ళి ఓ నాయనా, అయ్యో కింద కూడా పడ్డదేమో రామురెడ్డి, గడ్డ కింద కూడా పడ్డదేమో రామురెడ్డి. అయ్యో అయ్యో నా కొడుకులారా కొడుకులారా, అయ్యో గాది నారాయణ కూడా నారాయణ గందుడి రామరెడ్డి కనుకనేమి బ్రాహ్మణులు చెప్పిన మాట మర్చిపోయి పెద్ద కొడుకు రెడ్డి, చిన్న కొడుకు చిన్న కొడుకు శ్రీకిచ్చిరెడ్డి ఎప్పుడు చెప్పిండో కచ్చిరి కిందకి వెళ్ళి కచ్చిరి కింద ఎప్పుడు కింద పడ్డాడే అమ్మా. అయ్యో గాది నారాయణ కూడా నారాయణ, కొడుక ధనమంతుల ఇంటికాడ నా భార్య కనుక ఉన్న నా భార్య దగ్గర తీసుకపోతే లాస్ట్ చివరి చూపు కొడుక నా భార్య చూస్తుంటుకోకుండా ఆ మాట నా భార్య చూసుకుంటా నా కొడుక చూసుకుంటా కొడుకు అంటే ధనవంతులు ఏమన్నా అయ్యా రాజులారా ఏడొక ఈత పడక రాని తండ్రికి చేసుకొని ఇక రాజుని తీసుకొని తీసుకొని
రాజును తెచ్చుకొని తీసుకొని
ఇక లోగిళ్ళ వేటి కాట ఓ నాయనా ఇక రాజు రావురెడ్డి
ఓ నాయనా
రావురేటో
రావురెడ్డి
రాజు రామరెడ్డి రామరెడ్డి
ఇక లోగిళ్ళ వేడికల్లా తీసుకొస్తారా
లోగిళ్ళ వేడి కల్లా తీసుకొస్తారా.
వాడవాడ వెళ్ళి వారి మేలు వెళ్ళి రాను రాను కనుక రాజు రావురెడ్డి కనుక రాను రాను లోగిళ్ళ వేడి తీసుకొచ్చి ఆ గణ వేడి తీసుకొచ్చేమన్నాడు. ఓ తల్లి కనకవ్వా ఇల్లీటవయ్యా చెరుకు కండివయ్యా పోయి అటువంటి కనుక నీ భర్త అయిపోయే పాలన ఎప్పుడు చెప్పిండో తల్లి కనకవ్వ ఎప్పుడు కీకేసిండే అవ్వా.
ఆనాడు ఇంటి ముంగడ కూర్చొని అమ్మా నీ భర్త పానం పోతుంది ఆకిట్ల వండేసి అర్తికి పెట్ట వరకమ్మా కన్న తల్లి కనకవతి దేవి కాదు ఓరా కడుపులో పెట్టి కలబెట్ట సన్నమా అరటాకుల నీళ్ళు ఎట్లా పెడితే తల్లి పానం కట్ట తొలకులాడుతుంది. ఆనాడు చూడు తల మోదకుంటా భర్త వేటికత్తందే అమ్మా. అయ్యో ఎంత మాట వలికినారు అయ్యా, ఎంత మాట వలికినారు నానా తండ్రి, ఇప్పుడన్న మాటలైనా అయ్యా మీ నోటికెట్లా వచ్చినా
రామ రామ
అయ్యా, మీ నోటికెట్లా వచ్చినా నా భర్త ఇప్పుడు వేయండి కత్తిరి కాడికి వేయండి అయ్యా, నా భర్త పానం ఎట్లా పోతుంది, నా భర్త జీవనం ఎట్లా పోతుంది అయ్యా, అయ్యా నా భర్త పానం నేను నమ్మలేను అంటుంది. తల్లి తల మోదుకుంట వస్తుందమ్మా.
రామ రామ.
ఊత పెట్టిన సన్న ఉరికి వచ్చే మరి భగవంతా ఇంటి ముంగడ ఊత పెట్టిన సన్న ఉరికి వచ్చారు. గానాడు చూసే కింద వండేసిల్లు ఎలగెల్ల పడితే ఎర్రెరుసు తనకు తనే మాట్లాడుకుని బాబా నా ప్రాణం పోతుంది అంటాడు. నీళ్ళు కదా నీళ్లు తిరుగుతానేవా అయ్యా కొడుకులు కొడుకులు అన్నవయ్యా నీకు కొడుకుల మీద ప్రేమ తీరినాదా తను జరుసుకుంటా ఉన్నదమ్మా తల కూడా మోదుకుంటా ఉందా. నేను భర్తతోని బంగారం అనుకున్న తన మొగ్గు అనుకున్నానే అయ్యా, నాకు తల్లిదండ్రి దీవు లేకపాయే,
రామ రాఘవ రామ
నాదా తండ్రి తండ్రి దీవు లేకపాయే,
రామ రాఘవ రామ
అవ్వ నల్లా మరసినాను అయ్యా,
రామ రాఘవ రామ
నేను నల్లా మరసినాను అయ్యా.
రామ రాఘవ రామ
ఏడళ్ళ పిల్లప్పుడు తల్లిని దాచుకున్నా తండ్రిని దాచుకున్నా నీ వెనకాల వచ్చి ఏలు పట్టుకొని వస్తండి అయ్యా, నిన్ను బాబాని పిలుచుకోలే అన్నాను పెడితే అన్నగారి బాబా అంటే గబడు బాబా నాకున్నా మనది ఏనాటి రుణ బంధమయ్యా,
రామ రాఘవ రామ
నాదా నీ బాకీ తీరుతున్నదానే.
రామ రాఘవ రామ
ఇలా తాతలు చేసిన బంధం, ముత్తాలు చేసిన బంధం, ఎవరు చేసిన బంధము ఇలా నీ బాకీ తీరుతున్నా నాదా, నీ ప్రాణం వెళ్ళిపోతే నాదా పిల్లలు లేని నాడు నాదా
రామ రాఘవ రామ
అయ్యా నీ ప్రాణం ఒక భయనాదో
రామ రాఘవ రామ
నాదా, నా ప్రాణం ఒక భయనాదా
రామ రాఘవ రామ
నాదా, నీ ప్రాణం వెళ్ళిపోతే అయ్యో
రామ రాఘవ రామ
నాది రండనై రాజు వెళ్ళ ముండనై ముంగిలుడ రండ బతక ముండ బతక అంటారు. నవటల్ల ముందు నాదాన బతక ఆవరికటల్ల ముందు జారిపడ్డ సందం అవుతుందే నాదా, నేను అయిన భర్త ఎట్ల కట్టదానా,
రామ రాఘవ రామ
నేను అయిన సొమ్ములు ఎట్ల పెట్టదానా,
రామ రాఘవ రామ
నాదరావే ప్రాణ నాదనీవో
రామ రాఘవ రామ
నాదా. ఆడవిళ్ళకు మూడే కోరికలు, మూడే కోరికలు అంటే భర్త లంగైన దొంగన కానీ తాగుబోతో తిరిగిపోతైనా కానీ వాళ్ళకి అత్యర్థం చేసి భార్యను అర్థం చేసుకుని ఒక కోరిక రెండో కోరిక అంటే గొడ్డు పేరు కన్న పేరు కావాలనుకుంటారు. మూడో కోరిక అంటే ముండ సాధు ముత్తే సాగు కోరుకుంటారే అయ్యా, నాది ముండ బతుకు నాది ఎత్తవానే
రామ రాఘవ రామ
నాదో నాది ముండ బతుకు ఎత్త పిల్లల పిల్లలు అంటే ఈ పిల్లతో నాకే కట్టవద్ద ఇద్దరు కొడుకులే కానీ భగవంతుని మీద మన తల్లి గర్వన ఎగంట ఓ బిడ్డ నువ్వు వస్తున్నావు కానీ నువ్వైనా కవనిత్తవైన దండి పిండం మణి జాలికల్లా పిండం అయితే నాన్ననిస్తానా అని వచ్చినారా
రామ రాఘవ రామ
కొడుకో నా నాను దాచుకొని కొడుకో
రామ రాఘవ రామ
మీరు ఏం సుఖపడతారు నానా
రామ రాఘవ రామ
నీ వంతు సావుకైన నాదో
రామ రాఘవ రామ
నేను వెళ్ళిపోతే అయ్యా
రామ రాఘవ రామ
పట్టం దాచుకున్నాడని బదనాలు ఎక్కువ నాట, భార్య దాచుకున్న మొగనికి బాధలు ఎక్కువ నాట. ఇలా భార్యకేమో భర్త అంటారు, భర్తకేమో భార్య అంటారు కదా. భార్య అంటే కనుగుడ్డు లెక్క, భర్త అంటే కంటి రెప్ప లెక్క. ఇలా కనుగుడ్డు మాత్రం కండ్రే పాదుకోవాలి, కండ్రే మాత్రం కనుగుడ్డు వాదుకోవాలి.
భార్య కనకవతి నేను వెళ్ళిపోతున్నా, మన పిల్లలు ఉంటానే అమ్మా, పసి పిల్లలు బామా నేను వెళ్ళిపోతున్నా. అటువంటి నీ కట్టం చూడపోతే నా సుఖం నువ్వు చూడపోతే బామ. అటువంటి కనుకనేమి బామ ఎవరు రారా మన పిలుస్తాండ్రు బామ. బామ అయ్యో బామ నాయి బామ నా భార్య, నేను పోతన్న పోతన్న బామ ఓ బామ బామా నేనెళ్ళి పోతన్నా నా భార్యంగా.
నేనెళ్ళిపోతున్నా నా భార్య,
మా నీ సుఖ భాగ్యాలు బామ నా భార్య,
నిజుగారు బామ్మ నా భార్య,
బామా నేనేమి గురిసినానే నా భార్యంగా.
నేనే వదులుతున్నానే నా భార్య,
ఇక నా సుఖ భాగ్యాలు బామా ఓ బామా, బామా నువ్వేమి గురిసినావే నా భార్యంగా.
ఓ బామ నువ్వే వదులుతున్నావే నా భార్య,
ఇక ఇద్దరు పిల్లలు బామా నా భార్య,
ఇద్దరు పిల్లలు బామ్మ నా భార్య,
ఇక మన కొడుకులు ఉంట ఉందే నా భార్యంగా.
మన కొడుకులుండా ఉండే
అప్పటికి ఇప్పటికన్నా రవ్వలాలా ఆడిదానికంటే మొట్టవాళ్ళు మొగోడు కావాలి. ఎందుకు అంటే ఇక తండ్రి చచ్చిపోయి ఇక తల్లి ఉంటే అవ్వంగా, తండ్రి చచ్చిపోయి తల్లి ఉంటే కోటింటి కొట్టినారు దాని పిల్ల దాదుకుంటావు బామా, బావనింటి బాసల్లో మా పిల్ల దాదుకుంటావు బామ.
తల్లి చచ్చిపోయి తల్లి ఉంటే అవ్వ
ఇక బామ రావే బామ, ఇక కొంటింటి కొట్టినాలు ఇక కొట్టినాలు దంచి ఇక పిల్ల చదువుకుంటావే.
బామ రావే బామ, కోనింటి కొట్టాలు కొన్నాలో దంచి పిల్లల
ఇక బావనింటి బాసళ్ళు ఇక బాసళ్ళు దోవింగ ఇక పిల్ల చదువుకుంటావే.
రావణింటి బాసల్లో బాసల్లో పిల్లలు చదువుకుండా దంచబోయి ఇద్దరపోయి పిల్లలు చదువుకుండా మొయ్యవై మొయ్యవై పిల్లలు చదువుకుండా బామ రావే బామ,
ఇక దంచబోయి ఇసురపోయి పిల్ల చదువుకుంటావే. ఇక కొయ్యవై మొయ్యవై ఇక పిల్ల చదువుకుంటావు. ఇక బామ రావే బామగా బామ కనకవతి దేవి. అయ్యో అయ్యో బామ నాయి బామ నా భార్యంగా,
అయ్య బామ నాయ బామ నా భార్య,
నేను కొట్టడల్ల చూడరానే ఓ బామ,
కొడాడోళ్ళ చూడరానే ఓ బామ,
నేను తిట్టడల్ల చూడరానే నా భార్యంగా.
తిరడోళ్ళ చూడరానే నా భార్య,
మన పిల్లలు చిన్నోళ్ళు కాదే ఓ బామ,
పిల్లలు తిన్నోళ్ళు కాదే ఓ బామ,
పెద్ద కొడుకు కోటారెడ్డి, చిన్న కొడుకు శ్రీకిచ్చరెడ్డి బామ, ఇద్దరు కొడుకులు ఉంటారు బామ. నన్ను బాబాట విలువలేదు నా కొడుకులో
పాపంటే విలువలేదు నా కొడుకులా,
బామ, నా భ్రమ తీరాలేదే ఓ బామ.
నా భ్రమ తీరలేదే ఓ బామ,
ఇక తప్ప తప్ప అడుగులు వెయ్యంగా
తప్ప అడుగులు వేయంగా
నేను వెయ్యంగా చూడపోతే నా భార్య,
వేయంగా నా భార్య
ఇద్దరు కొడుకులు ఉంటారు బా, ముక్కుల పక్షురాలే ముద్దు కొడుకులు కనుక ఇద్దరు కొడుకులు ఉంటారు బామ. రేపు రేపటి కల్లా నీకు ఏ కొడుకు గంజి వస్తాడో బామా, నేను చూడరాను బామా. ఏ కొడుకు గంజి వస్తుందో బామ, నేను చూడరాను బామా. ఏ కొడుకు నీ దగ్గర ఇస్తాడో, ఏ కొడుకు నీ కట్టబడుతాడో బామా, నేను చూడరాను బామా. ఓ బామ కనకవాది, ఇద్దరు కొడుకులు ఉంటారు బామా.
నాదా
రేపు నేను ఏ కొడుకు అమ్మా నీ కట్ట పెట్టుండే నీ బాధ ఎట్ట నీ కొడుకు అడుగుతా చూడరాను బామా. నీ కట్టబడిగా రాను కాదే నా భార్య.
కట్టమడిగా రాను కాదే నా భార్య,
ఏ కొడుకు నీ దూరం కొడుతాడో, ఏ కొడుకు నీ దగ్గర ఇస్తాడో బామా, నీ యొక్క సుఖమైన నా భార్య.
నీ యొక్క సుఖమైన నా భార్య,
బామ నేను కూడా చూడరానే కనకవాతి, నేను పోతన్న పోతన్న బామ నా భార్య.
నేను చూడరానే కనకవాది, పోదన పోదన బామ నా భార్య,
బామా నేనెళ్ళి పోతన్నా ఓ బామా.
నేనెళ్ళి పోదన ఓ బామ,
బామ కనకవతి దేవి, ఇద్దరు కొడుకులు ఉంటారు బామ. ఏ కొడుకుని దగ్గర ఇస్తాడో, ఏ కొడుకుని దూరం కొడతాడో, ఏ కొడల్ని దగ్గర ఇస్తాడో, ఏ కొడుకు గంజి పోతాడో బామా, నీకు ఆ కట్ట చూడరాను బామ, నీ దుఃఖం చూడరాను బామా. ఇక గందాటి గారాజు గబలారంగా,
గంధడి గారాజు అవలారా,
అయ్యో గారాజు రావురెడ్డి రావురెడ్డి,
రావురేటో
రారాజు రామిరెడ్డి రామిరెడ్డి,
ఇక భార్య ఒడిలోన తలబెట్టి
భార్య ఒడిలోన తలపెట్టి
బాబా నేను ఏడళ్ళ పిల్ల రోజు బాబా నిల్లగ్గ వాడిన బాబా, నీకు అవ్వాలేకున్నా కానీ నా భార్య
అవ్వాలేకున్నగాని నా భార్య,
నీ అవ్వని మరిపించినానే ఓ బామో,
అవ్వని మరిపించినానే ఓ బామ,
నీకు నానా లేకున్నా కానీ నా భార్య
నానా లేకున్నగాని నా భార్య,
నీ నాన్నను మరిపించినానే ఓ బామో,
నాన్న మరిపించినానే ఓ బామ,
నేను ఎడమ చేత కొట్టాలేదే నా భార్య,
ఎడమ చేత ఉండాలేదే నా భార్య,
నేను ఎంగిల్లోట ఇదాలేదే ఓ బాబా,
ఎంగిలోట లేదే ఓ బామ,
నేను తారం చేస్తే బామా నువ్వు ఈ పురాతే నీ చెల్లె లెక్క చూసుకున్నా తలగడిగి బామా నాకు అన్నం పెడితే నీ తల్లి లెక్క చూసుకున్న బామా, ఇక పాపాన గడియ కాదే నా భార్యంగా,
పాపనే కాదే నా భార్య,
నేను భార్య లెక్క చూసుకున్నా కనకవాతి, నేను పోతన్న పోతన్న బామా నా భార్యంగా,
భార్య లెక్క చూసుకున్న కనకవాది, పోతన పోతన బామ నా భార్య,
బామా నేను వెళ్ళిపోతున్నాని రాజురామరెడ్డి కలకల కల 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 కన్ని తీసి భార్య ఒడిల తల పెట్టి కనుకనేమి విలవిల ప్రాణిస్తాండే విలవిల ప్రాణం ఇస్తాండే అమ్మ.
ఆ తల్లి కనకవతి అనుకుంటుంది కదా, అయ్యో నాదా నీ ప్రాణం ఎందుకు వెళ్ళిపోతాను కదా వరకు కోటింటి కొట్టాలి అంటే మానింటి మంచాలు బ్రాండ్ బాసలు నీ ప్రాణం కాపాడుకుంటా, 10,000 కలిసి పెట్టి ప్రాణం కాపాడుకుంటా లేనా లేవనెత్త వరకు భర్త ప్రాణమైందే అమ్మా. అయ్యో అయ్యయ్యోనే నాదుడా, అయ్యయ్యోనే నాదుడా,
అయ్యయ్యోనే నాదుడా, అయ్యయ్యోనే నాదుడా,
ఇలా తండ్రి లేని పిల్లలా పిల్లలను ఎత్తువా,
తండ్రి లేని పిల్లలా, పిల్లలను ఎత్తువా,
భర్త లేని దానివా
భర్త లేని దానివా,
నన్ను నవ్వు చేతువా,
నన్ను నువ్వు ఎత్తువా,
నాదరావే నాదుడా, నేను భర్తతోని నేనుమా నేను బంగారం అంటినా
నాదరావే నాదుడా, భర్తతోనే నేనువా, బంగారవా,
పుణ్యతోని పురుషులని నేను అనుకున్నా నాదుడు
ఉన్నతోనే పురుషువాని ఓ అనుకున్నా నాదుడా, అన్నదమ్ముల బలగమా,
అన్నదంలా బలగమో ఇయ్యా నాకు లేక పాయనా అక్క ఎల్లా బలగమా నాకు లేక పాయనా
నాకు లేక బాయనా, అక్కలెల్లల బలగమా, నాకు లేక బాయనా, తండ్రి లేని పిల్లల, నువ్వు పిల్లలను ఎత్తువా, ఏమో పుడక పుట్టరా, నీ పుడక మీద మనురా, బాబా గారి పుట్టరా, మీరు ఎందుకంటే పుడుతురా, పుట్టి ఏమీ లాభము,
తండ్రి లేని పిల్లల నువ్వు పిల్లలను ఎత్తివా అయ్యో పడక పుట్టడా కొడుక పుట్టుక మీద మన్నురా ఆ పాప గారి పొట్టరా మీరు ఎందుకంట పుడితిరా పుట్టి మీ లాభమో ఓరి కొడుక బదరు పన్న వందన కొడక కోటరెడ్డి చిన్నోడ శ్రీకృష్ణారెడ్డి ఈ పోరగాళ్ళు పల్లంగ పొర దొంగ పోరగాళ్ళు తల్లి పోరగాళ్ళు అని మిమ్మల్ని ఎంత మంది మిమ్మల్ని
ఎంతమంది మిమ్ముల
ఎన్ని
ఎన్ని
తల్లి సాది తలుసుకుంటది తల మోదుకుంటా ఆ కనక వాళ్ళు పెడతానే ఊళ్ళో మంది చూస్తే వచ్చుకోతారు ఊరికత్త ఉన్నారు
తలుచుకుంటది, తలమోదుకుంటదా.
పక్కన కనకవతిగా తండ్రి
దేవుడు.
కలకల కన్ను తీస్తున్నావా? ఆ తల్లి కలకల కలకల కన్ను తీసి మరి ఆ చోట ఉండగా చూడవే అమ్మా. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు కొట్టుకోండి పట్టు వాళ్ళు బద్దం జాతర మంది ఆ లోగిలి వేడి ఏర వచ్చిండు. తల్లి కనకవతి దేవి, అమ్మా నీ భర్త చచ్చిపోయి తల్లి ఆ చోట ఉన్నారు. అప్పటికిప్పటికన్నారమ్మా సర్కార్ రకం ఆగది, పొందిన పొద్దుంటా ఆగది, వండిన కొన్ని ఉంటా ఆగది. అమ్మా చచ్చిపోతే శవానికి దానం చేయాలి. నీ కొడుకులు కనుక పసిపిల్లలు కాబట్టి జీపులు పట్టుకొని ఒలికిళ్ళ కట్టకు కట్టెపులు ఎత్తే అరకాటం పెడతారు పో కనుక వన్నరే. ఓ తల్లి కనకవా కనకవతి దేవి.
ఆ తల్లి కనకవతి దేవి కనడ చూసినవా? ఓ తల్లి కట్టేసి అక్కడ కట్నం సిద్ధం ఎత్తరాట. ఓ తల్లి వన్న కుడువాది ఎంత సత్యన సేవ సర్కార్ రాకవ తల్లి జీవారి పుల్ల పట్టుకపోయి ఎక్కడ వేసేది ఎక్కడ కట్నం సిద్ధ ఎత్తరు సిరిగంద కొట్టరు సిరిగంద సెక్కల మరగంద సెక్కల వాయిలు కొట్టిల్లు కంద సెక్కల కట్నాలు పెడతారా అని జీవదారి పుల్ల చేతికి చిల్లి కాదు తల్లి కనకవతి దేవి. ఓ అమ్మా, అందరు కొడుకులు కన్నలు ఉంటారు, అందరు బిడ్డలు కన్న బిడ్డలు అక్కడ కొడుకులు కొడుకున్న అక్కడ బిడ్డలు ఉండరు. ఇలా నీ భర్త బాణమైన కాబట్టి నువ్వు ధర్మంగా దానం చేయవంటే ఆ రామ అయ్యో రామ అయ్యో పతి రామ రామ అయ్యో రామ
రామ రామ అయ్యో రామ
ఆ జీవదారి పుల్లనాట బుధమందు
పుల్లనాట మోపినారా జీవదారి పుల్లనాట
తండ్రి జీవదారి పుల్లనాట బుధమందు
పుల్లనాట మోపినారా జీవదారి పుల్లనాట
పొలి పిల్ల గడ్డకైనా దేవా రామా.
అయోధ్య పది రామ
వెనకడి వారు వాళ్ళ పిల్లగడు కట్టల కట్ట కట్ట కట్టి కట్టేసి కట్ట సీత ఎత్తాలు తిరిగన్న చెక్కల కాటలు పెడతా ఇంటికి వచ్చారు డాడప్పులు పెడతా ముండ సాల ముత్త సంవత్సరాలు ఎంతనా గాని అడ్డమారు కట్టలు రెండు కట్టల్లా పేడ సిద్ధం ఎత్తాను రయ్యా. వచ్చిన ప్రజలోపులు కాదు ఇంకెక్కడికి వచ్చే డప్పులు ఎగుతాను. ఇలా ఎంతనా కానీ కనుక్కున్న కన తల్లి ఆ తండ్రి ప్రాణం ఎంత అడ్డ వరకు నీళ్ళు రెండు కట్టలు పేడ సిద్ధం వేసి పేడల్లో పెట్టినాక మొత్తం పసుపు కట్టి ఒక సైజ్ ఇద్దరు కొడుకులు అడ్డవాప కట్టుకున్నది. ఇద్దరు కొడుకులు అడ్డవాప కట్టుకొని గోవింద అన్నరమ్మ
పేడవాళ్ళు లేపినారా
గోవింద
అన్నరమ్మ పేడవాళ్ళు లేపినారా
ఆ పెడవల్లు లేపు
లేపుకున్నారా ఓ అయ్యయ్యో రామ
ఎత్తకోనో నలుగురు నీ
నలుగురు నీ 10 మంది
ఇలా ఇల్లెల్లి పోవంగా ఇల్లేమో చిన్నవాయి
చిన్నవాయే
నాయన వాడెల్లి పోవంగా వాడేమో చిన్నవాయి
చిన్నవాయే
అందరక వస్తా
ఉన్నారా ఓ అయ్యయ్యో రామ
నాదా ఇలా కొడుకులు కొడుకులంటివి ఏ కొడుకుని కుండ పెట్టదానం చేస్తాండే నావో. ఇలా ఇద్దరు కొడుకులు అడ్డ వాప కట్టుకొని కోటమ్మ ప్రజవారు కొమ్మలకి చూడమంటే ఆ అత్తమ్మ ప్రజవారు
అరుగులెక్కి చూడబట్టే
ఇల్లెల్లి పోతా ఉండనావో అయ్యయ్యో రామా.
అయ్యయ్యో రామ.
ఇల్లెల్లి పోంగ ఇల్లు చిన్న పోతుంది రాను రాను ఏడుకత్త ఉన్నరే అమ్మా. ఆనాడు దించి దింపుడు వెళ్ళమంటే ఎనుకటోళ్ళు వస్తున్న మరి చుట్టాలు అందరూ అన్నని ఎనుకటోళ్ళు ముట్టించుకున్న దింపుడు గల్ల ముట్టించుకున్నారు. మరి వెనుక అచ్చటోళ్ళు వస్తున్న అందరు వచ్చే దింపుడు గల్ల ముట్టించుకుని పచ్చని వేసి పలువురు రౌతులు పెట్టి నాలుగు చూడు నలుగుల బియ్యం పోసి ఆత్మగల్ల చుట్టాలు రకల్ల బంధువులు ఉంటే నోట్లే నోరు పెట్టి శివులా మూతి పెట్టి తల్లి అని పిలుస్తారు, తండ్రి అని పిలుస్తారు, భర్త అని పిలుచుకుంటారే అమ్మా. ఇలా నట్టిల్లు నన్ను వచ్చి నాన్న చేసి ఈడు కానీ ఈడులు ఇంత చిన్న వయసులో ఈడు వచ్చి జోడు వచ్చి పోతివా అని భర్త నోట్లే నోరు పెట్టి చెవులా మూతి పెట్టింది అమ్మా. అయ్యో నాదరామే నాదా నాదా నారామే నాదా నాదాకి పిల్లలు కానీ నువ్వు వెళ్ళిపోతుంది నాదా, ఈ పిల్లలు ఎవరు చేసి పెట్టానే, ఈ పిల్లలు ఎట్లా కాదాలే అనుకోని ఇద్దరు పిల్లలు తీసుకొచ్చింది. భర్త ఎద మీద వేసింది. నా భర్త జీవిస్తారుగా ముట్టన్నారు ఓ చెంప కొడితే ఒలకడితే ఓ చెంప కొడితే రక్తం కడితే రక్తం తీసుకొని ఆడపిల్లలు చెంపగిలినప్పుడు క్యావ క్యావ కూతలు పెడతారు. క్యావ క్యావని క్యావ కూతలు పెడతా అంటే కంటిని సుక్కబోయి కన్న తన ఎద మీద పడ్డప్పుడు గప్పుడు జీవి సర్గము అందుతుందే అమ్మా. ఇలా ఎంతైనా కానీ ఈ ఒక్క బిడ్డ ఉండేపటికే.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.